ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, అయ్యా చింటుని బట్టి మీకు వందనాలు. బిడ్డ విషయంలో తండ్రి మీరు చేసిన గొప్ప కార్యాలను బట్టి వందనాలు. ఇదిగో తండ్రి, గత 13 సంవత్సరాలు మీరు తోడైండి, కాపాడి భద్రపరిచారు. 14వ సంవత్సరాన్ని తండ్రి మీరు ప్రవేశింపచేశారు. సంవత్సరం అనే తండ్రి చక్కని దయా కిరీటాన్ని కుమారుడికి అనుగ్రహించారు. మీకు వందనాలు. ఎంతో గొప్ప దేవుడు అయ్యా, సహాయం చేశారు. గత సంవత్సరంలో తండ్రి ఈ బిడ్డ అనేకమైన ప్రమాదాలు గుండా వెళ్ళాడు. ఇదో తండ్రి అనేకమైన బలహీన పరిస్థితులు, అపవాది తండ్రి అనేక సార్లు మృంగివేయాలని, పడద్రోయాలని తండ్రి కుటుంబానికి తీరని దుఃఖము లోటు కలుగజేయాలని ప్రయత్నం చేసినప్పుడు మీ రెక్కలతో తండ్రి బిడ్డను కాచినందుకు మీకు స్తోత్రాలు. దేవదూతల యొక్క తండ్రి కాపుదల బిడ్డకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రతి అపవాది క్రియలను లయపరిచినందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా తన చదువుల్లో మీ సహాయం దయచేసినందుకు స్తోత్రాలు తండ్రి. మంచి జ్ఞానమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు. స్వస్థపరిచినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. కుటుంబంలో తండ్రి ఈ బిడ్డ ద్వారా సంతోషాన్ని కలుగు చేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు ఈ సంతోషకరమైన సమయాన్ని బట్టి మీ నామాన్ని స్తుతిస్తాం, మీ నామాన్ని మహిమపరుస్తూ తండ్రి ఇలాంటి తండ్రి పుట్టినరోజులు ఇంకా అనేకమైనవి బిడ్డ జరుపుకుంటూ మీ నామాన్ని స్తుతిస్తూ మీకు సాక్షిగా అయ్యా తన జీవిత కాలమంతా జీవించే కృపను మీరు దయచేయాలని, అట్టి ఆత్మతో నింపి నడిపించాలని ఇప్పటికే మీ పరిచర్యలో ఒక మంచి చక్కని తండ్రి అందమైన సాధనంగా మీరు వాడుకుంటున్నారు, పనిముట్టుగా వాడుకుంటున్నారు తండ్రి. ఇంకా తీర్చిదిద్దండి తండ్రి. ఇదిగో తండ్రి లోపాలు ఏమున్నప్పటికీ వాటిని సరిచేయండి అయ్యా. ఇదిగో తండ్రి ఎదిగే కొద్దీ తండ్రి అయ్యా మీ నామం పేరు తగ్గించుకుంటూ ముందుకు కొనసాగే కృపను మీరు దయచేయాలని ఈ సహాయం వేడుచు చింటూ మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కార్యక్రమాన్ని జరిగించాలి. ఏమో రారు, కట్ చేస్తారు, పట్టుకోవాలి వెళ్ళి. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Chintu, happy birthday to you. పెట్టండి. Many greetings to you, many greetings to you, dear Chintu. Happy birthday to you. God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Chintu. Happy birthday to you.
మమ్మీ డాడీకి ఎవరు పెడతారు? వెళ్ళి పెట్టు, డాడీకి పెట్టరు. అబ్బా,
అయ్యో.
అదే మళ్ళీ పెట్టించేసుకో డాడీతో. మా వాళ్ళు కేక్ ఎక్స్పెక్ట్లు ఉంది.
వెళ్ళు స్వర్ణ.
వెళ్తాం. ఇద్దరు.